చాలా రోజుల నుంచి మన Subscriber ఒకరు అక్క kadaichickenpulao చేయండి అని కమెంట్ చేస్తా ఉన్నారు. అదేముంది సింపుల్ ప్రాసెసే కదా అని నేను లైట్ తీసుకుంటా ఉన్నా, అయినా కూడా కమెంట్ చేస్తున్నారు వేరే పేజ్లో చూడకుండా నన్ను అడుగుతున్నందుకు ఖచ్చితంగా చేస్తానని అయితే రిప్లై ఇచ్చాను. సో ఈ రోజు అయితే kadaichickenpulao biryani అయితే కొంచెం స్పైసీగా అట్లా ఉండి పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఇష్టంగా తిన్నారు కదా, చిన్నపిల్లలైనా సరే ఇష్టంగా తినేలాగా ఎట్లా చేసుకోవచ్చు సింపుల్ గా అనేది చూపిస్తాను. ఫస్ట్ చికెన్ లో కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ కి హాఫ్ కేజీ కన్నా తక్కువ బాస్మతి రైస్ ని తీసుకొని క్లీన్ గా వాష్ చేసి అరగంట నానబెట్టుకోవాలి. ఆయిల్ ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసి చికెన్ ని యాడ్ చేసుకోవాలి. చికెన్ లో ఉండే పచ్చివాసన అంతా పోయి నీరు కొద్దిగా ఇనికేదాకా ఉడికించుకొని రైస్ ని యాడ్ చేసుకోవాలి. మనం బియ్యం ఎంత అయితే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. 70 to 80% ఉడికిన తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ కుక్ చేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే. సూపర్ గా ఉంటది. అన్నం కూర వండిన దానికన్నా కూడా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ఏ Recipe చూడాలనుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ వచ్చింది ఖచ్చితంగా ట్రై చేస్తాను.